ఫ్యాంటాస్టిక్.
సార్ డబ్బులు
ఇస్తాం ఇస్తాం.
డబ్బులు ఏమైనా కావాలంటే
వీళ్ళెవరు ఆర్కెస్ట్రా బస్ లా ఉన్నారు?
పెయింటింగ్ చాలా బాగుంది.
అది రెడ్ కలర్ పెయింట్ కాదు, పెంకులు అవి.
పెంకులా?
ఎదవనారు ఎదవ.
ఇక్కడ
ఆగండి. ఎవరో మీరు డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేస్తున్నారు?
హలో పురుషోత్తం గారు, how are you?
నా పేరు మీకు ఎలా తెలుసు?
సార్, పురుషుల్లోనే ఉత్తమ పురుషుడు అని చెప్పి.
పురుషోత్తం అని పిలిచా.
అయితే మీరు ఉత్తమ పురుషులు కాదా?
ఉత్త పురుషులేనా?
అసలు పురుషులే కదా?
నానా, రాత్రి మాతో కిడ్స్ రూమ్ లో పనుకున్నావు కదా, పొద్దున్నే బెడ్రూమ్ కి వెళ్ళిపోయా.
అది మీ అమ్మకి తలకాని పట్టే అమృతం రాణికి వెళ్ళారు. నువ్వు వెళ్ళి ఆడుకో పో.
అవునా, సరే.
పురుషులే.
అవును, ఈ పాప ఎవరు?
మా పాప.
మా పాప అంటే మిమ్మల్ని చూస్తున్నది తేడాగా ఉందే.
ఏంది పురుషోత్తమా, ఏంది ఈడ సోది పెట్టినావా?
సూర్యనారాయణ గారు నమస్కారం.
ఓరి మీ బండబడ, నా పేరట తెలుసు మీకు?
పేరే కదండి, మీ గురించి అన్ని తెలుసు. మీ కాళ్ళు నొప్పులు ఎలా ఉన్నాయి, తగ్గినాయా?
అయ్యి ఎప్పుడో పోయిండ్లా.
అవునా?
ఈయనకు మోకాళ్ళ నొప్పులు ఉన్నా నీకెలా తెలుసు?
ముసలోడు కదా, ఏదో ఒకటి ఉంటుందని అనేసి.
అసలు ఎవరు వీళ్ళు?
బాబాయ్.
ఆ,
బాబాయ్, వదిన వంట ప్రోగ్రామ్ షూట్ చేయడానికి కలకత్తా నుంచి పిలిపించా.
అట్టనా?
ఆ,
మరి చెప్తా ఉండ్లా, పోండి లోపల పోండి.
ఓకే.
భోజనంలో అన్ని రకాల వైటమిన్స్ మనం.
అన్నయ్య. తన పేరు భైరవి, యూట్యూబ్ లో ఫేమస్ సెలబ్రిటీ. వదిన వంటల ప్రోగ్రామ్ షూట్ చేయడం కోసం పిలిపించా. వీడి director, cameraman.
Cameraman sir, direct
Director, cameraman.
ఈ డైరెక్టర్, నేను కెమెరామెన్ సార్.
ఓ.
వీళ్ళు నా ఫ్రెండ్స్ అజ్జు, విజ్జు.
బాస్.
అదేంట్రా, నువ్వు ఫ్రెండ్స్ అంటున్నావు, వాళ్ళు బాస్ అంటున్నారేంటి?
బాస్ కాదు sir, box.
Lens box sir, తెచ్చారు
లెన్స్ బాక్స్.
సరే సరే, వంటల ప్రోగ్రామ్ మాత్రం అదిరిపోవాలి. మా ఆవిడ వంటలు తిని అవి ఎలా ఉన్నాయో ప్రపంచానికి అవే చెప్పాలి.
ఓకే.
నీకేం కావాలో మొహోటం లేకుండా అడగండి.
నాకు మీ తమ్ముడు కావాలి. అంటే వీడియో షూట్ చేయడానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బెటర్ అని.
అవును అవును.
పాప, నేను నెక్స్ట్ రావచ్చా?
Let me know where should I stay.
ఏటన్నా?
ఈ ఇంట్లో ఎక్కడ ఉండాలి అని అడుగుతుంది.
తీరింది.
జనని అమ్మాయికి రూమ్ చూపించు.
అమ్మా, అలాగే అమ్మా, కమ్ విత్ మీ.
సరే, ఫస్ట్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి. పదండి పదండి.
ఇల్లంతా షూటింగ్ లొకేషన్ లాగా ఉంది, చాలా బాగుంది.
మీ రూమ్ పైన రా.
రే, ఇక్కడ నుంచి వ్యూ బాగుందిరా. మన రూమ్ పైన అంటరా.
అరే వాష్రూమ్ అర్జెంట్ రా.
నాకు కూడా వాష్రూమ్ అర్జెంట్. రేయ్. ఎందుకు రా కంగారు?
వాష్రూమ్ అర్జెంట్ చెప్పాను కదా.
నాకు అర్జెంట్ అని చెప్పాను కదా.
నాకు అర్జెంట్ రా. చెప్తా.
ఏ దొంగ, నేను చూసా, నేను చూసా, నేను చూసా దొంగ.
ఏం చూసావు? ఏం చూసావు?
ఒకసారి తీసి చూపించచ్చు కదా.
ఏం చూసావు?
తీసి చూపించు.
అరే అందులో ఏం లేదని చెప్తున్నా కదా.
చూపించడానికి ఏంటండి
అరే చెప్తుంటే అర్థం కదా.
ఒకసారి చూపించండి.
ఇందులో చూపించడానికి ఏమి లేదండి, ఇది జస్ట్ వైలెన్.
అయితే చూపించండి.
అరే లిల్లీ, ఇది ఫ్రెంచ్ వైలన్, సిసిలో స్పెషల్ ఎడిషన్, వెరీ కాస్ట్లీ. ఎక్కడ పడితే అక్కడ బయట తీయకూడదు.
గురువు గారు సిసిలియన్ వర్షన్ అంట, ఫ్రెంచ్ వైలన్ అంట. చిన్నప్పటి నుండి మా గురువు గారికి వాయించాలని కోరిక, ఒక్కసారి ఇస్తే.
నీ చిన్నప్పుడా నీ గురుగారా?
గురువు గారు చిన్నప్పటి నుండి.
మీరు వాయిలిన్ వాయిస్తారా?
ఏదో మాదిరిగా.
గురువు గారు
ఊరుకోరా, కొట్టేస్తాను. ఒకసారి వాయించి చూపించచ్చుగా.
ఇప్పుడే కదండి వచ్చాడు, ఫ్రెష్ అయ్యాక వచ్చి వాయిస్తాడు.
అరే విక్కీ, ఒకసారి నీ వైలన్ చూపిస్తే ఏమవుతుంది? అందులో ఏమైనా బాంబులు ఉన్నాయా?
గన్నుంది.
కన్నా.
Oh my God, your sense of humour is so vibrating. మీరు వెళ్ళి జలకాలాడరండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను.
వాడు వైబ్రేటింగ్ ఏంటో చూడండి రా.
లేకపోతే రూమ్ లోకి వెళ్ళి తోవు.
మీరు భలే టైంకి వస్తారండి, మిడ్ నైట్ చెప్తాను మీ పని.
ఒకసారి ఆడితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఎందుకంటే అంటే
ఆడు అక్కే బక్కే బ్యాంక్ కటింగ్ తెలుసా? అంగే ఉண்மை ఇల్లే.
చెత్త గన్ను ఎవరు తెచ్చారా?
ఈడే బాస్. నేనే బాస్.
మర్యాదగా చెప్పండి, లేకపోతే పగిలిపోద్ది.
ఇద్దరం తెచ్చాం బాస్.
ఎందుకు తెచ్చారు?
మీరు హైదరాబాద్ లో ఉన్నారని ఆ ముఖర్జీ గడికి తెలిసి మీపై అటాక్ చేస్తాడేమో అని సేఫ్టీకి తెచ్చాం బాస్.
సరే, ఈ గన్ను అన్న కంటపడకుండా చూడండి. ఆయన చూసాడనుకో నా పెళ్లి మీ ప్రాణాలు రెండు పోతాయి.
Okay boss.
ఇంకోటి, నేను అన్నయ్య దగ్గర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లో మేనేజర్ అని చెప్పాను, మీరు కూడా అదే ఫిక్స్ అవ్వండి.
Yes boss.
ఈ చీర ఎలా ఉంది?
సూపర్,
చాలా బాగుంది. నిన్న అదిష్టే తగిలేలా ఉంది.
ఇది భైరవ్ చూస్ చేసింది.
చూసే వదినా, భైరవ్ ఎంత తెలివైందో.
చాలా ఇంటెలిజెంట్.
అవును, చాలా టాలెంటెడ్.
ఎవరు చేసుకుంటారో గానీ చాలా లక్కీ.
మీరు భజన చేస్తున్నారా షూటింగ్ చేస్తున్నారా? అన్ని మూసుకుని షూటింగ్ చేయండి.
Sir, will you please keep quiet?
మూసుకోమని చెప్పింది ఇంగ్లీష్ లో.
నాతో ఇంగ్లీష్ లో ఎందుకు మాట్లాడుతుంది?
అక్క అదిగో కెమెరా, దాన్ని చూస్తూ వంట చేయాలి.
మరి ఇది మాడిపోతేనా?
అమ్మకి షూట్ కొత్త కదా.
వంట బాతేగా.
చాలా మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ వదిన, ఇలానే నవ్విస్తూ ఉంటుంది.
చాలా సమయస్ఫూర్తి,
అందరిలో కలిసిపోతుంది.
ఎవరు చేసుకుంటారో గాని చాలా లక్కీ.
దీనికి కూడా
యాక్షన్ కెమెరా.
ఇప్పుడు మా అక్క చేయబోయే ఒక స్పెషల్ కర్రీ గురించి చెప్తారు.
ఈ రోజు మనం చేయబోయేది బెండకాయ చేపల పులుసు. ముందుగా కరివేపాకు, ఉల్లిపాయలు, పసుపు, కారం వేసి మసాలాని ఇలా పాత పద్ధతిలో నూరుకోవాలి. చివరగా చేపలు వేయాలి.
బోనమ్మా, పులుసు మాడిపోయినట్టుంది.
ఏం పర్లేదు పర్లేదు, బానే.
అవును మాడింది, మళ్ళీ చేద్దామా?
పర్లేదక్క, అడుగును మాడినట్టు మనకు తెలుసు కానీ చూసే వాళ్ళకి తెలియదుగా. కొంచెం కొంచెంగా టేస్ట్ చేసి సూపర్ గా ఉందని చెప్పేస్తా.
Super covering.
చాలా టాలెంటెడ్. ఎవరు చేసుకుంటాడో కానీ చాలా లక్కీ. ఇదే కదా మీరు చెప్పి చెక్క భజన.
ఒరే, దీంట్లో భజనే ఉందిరా. నిజంగానే భైరవి చాలా టాలెంటెడ్. ప్రోగ్రాం బాగా చేసింది.
విక్కీ, ఏంటి?
ఒక్కసారి బయటికి రా.
ఇప్పుడా? ఏంటి? ఎక్కడికి? విక్కీ, ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు? ఎవరైనా చూస్తే?
ఒక్కడనే పడుకుంటే బెడ్ తిరుగుతుంది.
అయితే మీ అన్న వదినలకు చెప్పేసి అప్పుడు మన ఇద్దరు ఒకటే బెడ్ మీద పడుకోవచ్చు.
చెప్తా చెప్తా, మార్నింగ్ ప్లాన్ మన సూపర్ సక్సెస్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో ప్లాన్ చెప్తా. ఒక్క ముద్ద తాత. హలో, థండర్ వెళ్ళిపోయి చాలాసేపు అయింది.
అప్పుడు వెళ్ళిపోయింది తండ్రు.
థండర్ కొంచెం సేపే ఉంటుందమ్మా.
బేబీ, సోనీ, వర్షం వచ్చేలా ఉంది, తొందరగా పైకి రండి.
ఆ బోనమ్మా, వస్తున్నా వస్తున్నా.
ఏంటక్కా?
బోనం పిలుస్తుంది రండి. ఆ పురుషోత్తం వాళ్ళని కూడా పిలు.
ఇంకోసారి థండర్ వస్తే బాగుంటుంది కదా.
విక్కీ, ఏంట్రా ఇది?
వదిన, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. భైరవే నన్ను ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకోమంటుంది. నీకు ఇష్టం లేకుండా చేసుకోనని చెప్పాను వదిన.
అవునా? తనే ప్రేమించింది, తనే పెళ్లి చేసుకోమంటుంది. నీకు తన మీద ఏ ఫీలింగ్స్ లేవు అంతే కదా? సరే నువ్వు రామ్మా.
వదిన,
రేయ్, ఈ ఓవర్ యాక్షన్ నా దగ్గర చేయకు. జరిగింది జరిగినట్టు చెప్పు.
మా అమ్మాయిని నీలాంటి ఒక అనాథకివ్వడం మాకిష్టం లేదు.
మీ భజనలో ఆంతర్యం ఇదా? రేయ్, అమ్మాయి ఏం చెప్తున్నా సరే మీరు చిడతలు కొడుతున్నప్పుడే నాకు అర్థం అయిపోయిందిరా.
ఆ అమ్మాయి
బొండాలు పగిలిపోతాయి. చూసారా వీళ్ళు?
మీకు ఇప్పుడు అర్థమైందా? మాకెప్పుడో అర్థమైంది.
చూడు, ఈ పెళ్లికి మీ అన్నయ్య ఒప్పుకోవడం చాలా కష్టం. విక్కీ, మరీ హోప్స్ పెట్టుకోవద్దు. ట్రై చేస్తాను అంతే.
అయితే నువ్వు మా కోసం రాలేదు కదా?
అది కాదన్నయ్య, చెప్తే మీరేమంటారు అని.
ఎందుకురా కంగారు పడుతున్నావు? 14 ఏళ్ళుగా దూరం అయిపోయాను బాధపడుతున్న మా దగ్గరికి నిన్ను భైరవి తీసుకొచ్చింది. ఈ ఇంటికి ఎంతకంటే అదృష్టం ఎవరు తీసుకొస్తారా? అమ్మా భైరవి, మీ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మను.
బాగా కొడుతున్నాడు కదా.
ఏంట్రా ఇంకా పడుకోలేదా?
యాక్షన్ సినిమా చూస్తున్నావు అన్నయ్య.
హీరో చెత్త కొడుతున్నాడండి.
తెలియకుండా కొడుతున్నాడు సార్.
రే, లేట్ అయిపోతుంది, పడుకోండి.
ఈ ఫైట్ అవగానే వెళ్ళి పడుకుంటాం సార్.
విక్కీ, నువ్వేంటిక్కడ?
వాటర్ కోసం వచ్చే వదిన.
ఇదిగో తీసుకో. ఆల్రెడీ నీ రూమ్లో ఉన్నాయి.
చూడలేదు.